హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Straight Information. ఈరోజు వీడియోలో ఒక కొత్త అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదేంటంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంది. అది ఎలా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, ఎవరిని సంప్రదించాలి అనేది క్లియర్ కట్గా నేను ఈ వీడియోలో అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. మొదటగా మీ దగ్గర వన్ బి భూమి పట్ట, Aadhaar card xerox, bank book xerox, అలాగే రేషన్ కార్డ్ జెరాక్స్ కూడా మీ వెంట ఉండాలి. ఈ నాలుగు తీసుకొని మీ ఊర్లో ఏదైతే రైతు సేవా కేంద్రం ఉందో ఆ రైతు సేవా కేంద్రంలో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వారిని మీరు మొదటగా సంప్రదించాలి. మీ పేరు అనేది ఎలా ఉంటుందంటే, ఇది వరకు రైతు భరోసా మీకు ఎవరికైతే వచ్చున్నదో ఆ రైతు భరోసా వచ్చిన వాళ్ళందరి పేర్లు కూడా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వారి దగ్గర డిస్ప్లే అయ్యి వాళ్ళ లాగిన్లు ఇవ్వడం అయితే జరిగింది. అందులో మీ పేరుని చెక్ చేసుకొని మీరు ఏవైతే డాక్యుమెంట్స్ నేను చెప్పానో ఆ డాక్యుమెంట్స్ పట్టుకెళ్ళి క్రాస్ చెక్ చేయించుకోవడం అనమాట. అన్నీ క్లియర్గా ఉంటే అతను వెరిఫికేషన్ అనేది పూర్తి చేస్తారు. ఈ ప్రక్రియ అనేది ఎందుకు చేస్తున్నారంటే, ఈ గత గత సంవత్సరంలో లేదా అంతకుముందు కూడా మీకు సంబంధించిన భూమి మీ పేరు మీద ఉండొచ్చు, లేకపోవచ్చు, లేదంటే మీరు ఎవరికైనా అమ్మొచ్చు, లేదంటే మీరు ఏదైనా కొత్తగా కొనుక్కోవచ్చు. అలాంటి ప్రక్రియలు ఏం జరుగుంటే అవన్నీ ఆ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వారు ఒకసారి క్రాస్ చెక్ చేసి ప్రాపర్గా ఉన్నాయా లేవా అని చూసి వెరిఫికేషన్ అనేది చేస్తారు. ఎప్పుడైతే మీరు ఆ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వారు మీ వెరిఫికేషన్ అనేది పూర్తి చేస్తారో, పూర్తి చేసిన తర్వాత మీ అప్లికేషన్ అనేది విఆర్ఓ గారి దగ్గరికి ట్రాన్స్ఫర్ అవుతుంది. విఆర్ఓ గారు కూడా ఒకసారి వెరిఫై చేసుకొని
తర్వాత సంబంధిత అగ్రికల్చర్ ఆఫీసర్ గారి లాగిన్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు అప్రూవల్ అయిన తర్వాత మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలనే దానికి నేను వెబ్సైట్ అనేది చెప్తాను. ఆ వెబ్సైట్లో మీరు చెక్ చేసుకో.
ఆ వెబ్సైట్లో మీరు ఈజీగా మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. అక్కడ మీ ఆధార్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒక క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే మీ పేరుతో సహా డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. మీ డీటెయిల్స్ ఓపెన్ అయినాయి అంటే ఎంఆర్ఓ గారి దగ్గర వరకు కూడా మీ అప్లికేషన్ పూర్తయినట్టు. మీ డీటెయిల్స్ ఇంకా ఓపెన్ కాలేదంటే అది ఇంకా అగ్రికల్చర్ అసిస్టెంట్ వారి దగ్గర కానీ, విఆర్ఓ గారి దగ్గర కానీ, లేదా ఎంఆర్ఓ గారి కానీ ఎవరో ఒకరి దగ్గర పెండింగ్ ఉండి ఉంటుంది అనమాట. ఇది మీకు ఓపెన్ అయిందంటే వెరిఫికేషన్ పూర్తి అయిపోయినట్టు, ఓపెన్ కాకపోతే మాత్రం పెండింగ్లో ఉన్నట్టు. నేను చెప్పే వెబ్సైట్ ఆ వీడియో కూడా ఒకసారి చేసి చూపిస్తాను, అది మీరు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఆ కామెంట్లో ఏంటనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి జూన్ పన్నెండో తారీఖున మూడు విడతలుగా డబ్బులు జమ చేసే కార్యక్రమం చేపడుతున్నట్టు చెప్పడం అయితే జరుగుతుంది. ఈ లోపుగా ఎలిజిబుల్ అయిన ప్రతి బెనిఫిషరీకి సంబంధించి ఈకేవైసీ ప్రక్రియ కూడా మొదలవుతుంది. ఆ ఈకేవైసీ ప్రక్రియ దేనికోసం అంటే, రైతు ఎవరైతే మనం ఈ రై ఈ అన్నదాత సుఖీభవకి అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళు లైవ్ స్టేటస్ చెక్ చేసుకోవడం కోసం, వాళ్ళు బతుకున్నారా లేదా అని దానికోసం ఈకేవైసీ ప్రక్రియ కూడా రాను నాలుగైదు రోజుల్లో ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగింది. ఒకసారి నేను వీడియోని చేసి చూపిస్తాను, ఈ రకంగా చెక్ చేసుకోండి.
గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసిన సెర్చ్ బార్లో అన్నదాత అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు ఈ రకమైన స్క్రీన్ ఓపెన్ అయిన తర్వాత ఇది సెలెక్ట్ చేయండి, రెండో ఆప్షన్. తర్వాత మీకు ఈ రకమైన స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఈ స్క్రీన్లో చెక్ స్టేటస్ ఓపెన్ చేయండి. ఇక్కడ ఆధార్ ఎంటర్ చేయండి. ఇక్కడ ఆధార్ అనేది డిఫాల్ట్గా మీకు నెంబర్స్ అనేది కనిపించవు, లాస్ట్ ఫోర్ డిజిట్స్ కనిపిస్తాయి. ఆధార్ ఎంటర్ చేశాక క్యాప్చా ఎంటర్ చేయండి. క్యాప్చా ఎంటర్ చేశాక సెర్చ్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత చూసారా, మీకు ఈ రకమైన డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. లాస్ట్ ఫోర్ డిజిట్స్ ఎవరైతే బెనిఫిషరీ ఉన్నారో అతను లాస్ట్ ఫోర్ డిజిట్స్ ఓపెన్ అయినాయి. మీకు ఒక బెనిఫిషరీ పేరు, వాళ్ళ ఫాదర్ పేరు, డిస్ట్రిక్ట్ మొత్తం అంతా ఓపెన్ అయింది. ఇక్కడ రిమార్క్స్ దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి స్టేటస్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వారు మాత్రం వెరిఫై చేశారు, అది మాత్రం ఇక్కడ స్టేటస్ చూపిస్తుంది. అతను అప్రూవ్డ్. ఇక్కడ రిమార్క్స్ దగ్గర ఎలిజిబుల్, ఇన్ఎలిజిబుల్, అప్రూవ్డ్ ఏంటనేది అనేది అతను మెన్షన్ చేశాడు కాబట్టి అది మీకు కనిపిస్తుంది. ఈ రకంగా మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట.
మనం ఇప్పుడు స్టేటస్ చెక్ చేయడం చూపించాను కదండి. ఆ స్టేటస్ చెక్ చేసినప్పుడు అది ఎవరి వద్ద ఉన్నదనేది అక్కడ ఇప్పుడు అప్డేట్ చేశారు. అందువల్ల మీకు అది అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గర ఉంటే అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గర, విఆర్ఓ గారి దగ్గర ఉంటే విఆర్ఓ గారి దగ్గర, ఎంఆర్ఓ గారి దగ్గర అయితే ఎంఆర్ఓ గారి దగ్గర రిమార్క్స్తో మీకు ఆ స్టేటస్ అనేది కనిపించడం అనేది స్క్రీన్లో మీకు కనిపించడం అనేది జరుగుతుంది. ఈ రకంగా మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించి కొత్తగా ఎవరైనా రిజిస్టర్ చేసుకోవడానికి ప్రస్తుతానికి అయితే అవకాశం లేదండి. ఏదైనా ఇస్తే మీకు అది నేను మళ్ళీ వీడియోలో అనేది మీకు ఇన్ఫామ్ చేయడం అయితే జరుగుతుంది. స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో మీకు చెప్పాను కదండి, ఆ రకంగా మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. Thank you.